సంఘంలో కుటుంబ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ సమయం ఇచ్చిన పాస్టర్ చంద్రబాబు గారికి, జకరియాస్ గారికి, డేవిడ్ అన్న గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి అసలు ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ స్తుతి చెప్తున్నాను, పొగిడి వచ్చావు, నీ బిడ్డలు నీ వాక్యాన్ని సెలవిస్తున్న తండ్రి, వినివారు వారు మట్టుకు ఉండి తమ తమ మోసపరచుకోకుండా తండ్రి, విన్న వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకుని వాక్యానుసారంగా జీవించుకున్న వారు వారిగా మమ్మల్ని సిద్ధపరచమని తండ్రి నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే చెప్తున్నాను కూడా నీ వాక్యం మరుగుపరుచుకుని కేవలం నేను మాత్రం మాట్లాడితే వారికి ఎటువంటి ఉపయోగం ఉండదు కనుక నా నోటితో మీరు మాట్లాడి వారితో మీరు పంచుకోవడానికి సహాయం దయచేయమని మీ కృప చేయమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం ఈరోజు బైబిల్ స్టడీకి వచ్చాం కాబట్టి బైబిల్లోని ఒక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అసలు మనకి ఏదైనా ఒక బైబిల్లో కొత్త నిబంధనలో మనకు రాయబడిన ఫిలేమోను పత్రికని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక ఇది కేవలం తీయండి, అంతేగాని ఎవరు చదవద్దు. అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాస్తూ ఈ పత్రిక అనేది బైబిల్లో సిద్ధం చేయడం జరిగింది. అయితే పౌలు ఎవరు, ఫిలేమోను ఎవరు, అసలు పౌలు గారు ఈ ఫిలేమోనుకి గల పత్రిక రాయడానికి గల కారణాలు ఏంటి అని చాలామందికి తెలియదు. మనం తెలుసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైనా మనం బైబిల్ తెలియాలంటే, ఏదైనా ఒక అధ్యాయం కానీ ఒక గ్రంథం కోసం తెలియాలంటే మనకు దానికి ముందు జరిగిన చరిత్ర తెలిస్తేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. మనం చెప్పుకుంటాం కదా, ఫ్లాష్ బ్యాక్ అంటాం కదా. ఫ్లాష్ బ్యాక్ అంటే అసలు అపోస్తలుడైన పౌలు గారు ఫిలేమోనికి ఎవరి కోసం ఉత్తరం రాశారు, ఎందుకోసం ఉత్తరం రాశారు అనే విషయాలు మనం తెలుసుకుంటే మనకి ఈ యొక్క ఫిలేమోను రాసిన పత్రిక అది మొత్తం మనకు అర్థమవుతుంది. ఇంకా మీకు చెప్పాలంటే నేను ఏ విధంగా మీకు ప్రయత్నం చేస్తానంటే, అంటారు కదా, అట్టుపండు వలిచి నోట్లో పెట్టినంత సులువుగా అర్థమయ్యే రీతిలో చెప్పాలని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. కాబట్టి కేవలం మీరు విన్నట్టే యాక్టింగ్ చేయకుండా మన హృదయాన్ని మన మనసు ఇక్కడ ఉన్నప్పుడు ఆ వాక్యం మనలో ఫలింపజేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ యొక్క ఫిలేమోనుకు రాసిన పత్రికలో ముఖ్యంగా మూడు క్యారెక్టర్స్ మనం జ్ఞాపకం పెంచుకోవాలి. మొదటిగా అపోస్తలుడైన పౌలు గారు. ఎవరంట? నాకు ఒక అలవాటు ఉంది, దేవుడు తన చిత్తం చెప్పిన ఎక్కడికి నన్ను వాక్యం చెప్పడం పిలిచినా కేవలం చెప్పేసి వెళ్ళిపోవడం నా వృత్తి కాదు, కానీ అసలు మీరు వింటున్నారా వినట్లేదా, లేకపోతే విన్న వాక్యం మళ్ళీ ఎంతగా ఫలింపజేస్తున్నా అది అబ్జర్వ్ చేస్తూ నాకు వాక్యం చెప్పడం అనేది అలవాటు కనుక అది ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఈ ఫిలేమోను రాసిన పత్రికలో మూడు క్యారెక్టర్స్ మనం బాగా అబ్జర్వ్ చేస్తే, మొదటిగా అపోస్తలుడైన పౌలు గారు, రెండోది ఫిలేమోను, మూడోది ఒనేసిము.
అసలు ఈ మూడు క్యారెక్టర్స్ మన బాగా మన మైండ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఎలా అంటారంటే నిద్రలో లేపి అడిగినా కానీ మనం చెప్పేసే విధంగా ఉండాలన్నమాట ఈ యొక్క అధ్యాయం కోసం. అంటే మీకు ఫ్రీ టైంలో ఎవరైనా తొందరగా బైబిల్ చదివేయాలి, కనీసం ఒక్క అధ్యాయం చదవాలనుకున్న వాళ్ళు ఈ ఫిలేమోనుకు రాసిన పత్రిక చదివితే కేవలం కొత్త నిబంధనలో ఒక అధ్యాయం కలిగి ఇరవై ఐదు వచనం కలిగి ఉన్న ఒకే ఒక పుస్తకం ఫిలేమోనుకు రాసిన పత్రిక. అయితే దీనికి ముందు జరిగిన చరిత్ర ఏంటి, అసలు ఎందుకోసం పౌలు గారు ఫిలేమోనుకి ఈ పత్రిక రాశాడు అని మనం ధ్యానం చేసినప్పుడు, పూర్వం రోజుల్లో రోమా సామ్రాజ్యంలో, రోమా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది ఇళ్లల్లో పనిచేయడానికి యజమానులు ఒక బానిసని కొనుక్కునేవారు అనమాట. అంటే ఇప్పుడు మనం గేదెల్ని, తర్వాత ఎద్దుల్ని ఎలాగైతే మార్కెట్కి వెళ్ళి మనకు నచ్చింది, బాగా పనిచేసేది, మన పనికి బాగా పనికొచ్చేది ఎలాగైతే మనం సిద్ధం చేసి కొనుక్కుంటామో, సెలెక్ట్ చేసి కొనుక్కుంటామో, అలాగే ఆ రోజుల్లో ఈ బజార్లోకి వెళ్ళి ఎవరి ఇంట్లో పని చేయడానికి కనుక ఒక బానిస కావాల్సి, పని మనిషి కావాల్సి వస్తే ఆ విధంగా ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని కొనుక్కుని ఆ వ్యక్తి ఇంటికి తీసుకొచ్చి ఆ వ్యక్తికి సంబంధించిన అన్నీ కూడా, అంటే ఐడెంటిటీ కానీ గుర్తింపు కానీ ఇంకా ఏమీ కూడా వాళ్ళకి సంబంధం లేదనమాట. ఎట్లా అంటే ఒక వ్యక్తి బానిస అన్నాడంటే ఆ బానిస అనే పదానికి సరైన నిర్వచనం ఏంటంటే ఆ వ్యక్తి స్వేచ్ఛ కూడా ఉండదన్నమాట. అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా రీల్స్లో చూస్తే ఒక ఆయన చెప్తున్నాడు అనమాట, ఆయన యూట్యూబరు ఏమని చెప్తానంటే, ఒక ఆవిడంట ఫారెన్లో ఉంటారు వాళ్ళు, ఫారెన్లో ఆవిడ పని చేయడానికి వస్తుందంట హాస్పిటల్లో. ఆ హాస్పిటల్లో గంటకి క్లీనింగ్ చేయడానికి వస్తుందంట. క్లీనింగ్ చేయడానికి వచ్చి గంటకి ఎంత అని చెప్పి తీసుకుని వెళ్తుందంట. ఆ తీసుకుని వెళ్తున్న ఆవిడ బిఎండబ్ల్యూ కార్లో వెళ్తుంది అనమాట. అంటే వాళ్ళు గంటకి ఎంత అని తీసుకుని ఆ డబ్బులతోటి వాళ్ళంతా రిచ్గా బతుకుతున్నారు. అయితే ఆ దినాల్లో బానిస అయితే అనేటువంటి వారికి ఉన్న అర్హత ఏంటంటే, వాళ్ళకి జ్వరం వచ్చినా పని చేయాలి, వాళ్ళకి తలనొప్పి వచ్చినా పని చేయాలి, వారికి ఒంట్లో బాగోకపోయినా పని చేయాలి, వారికి ఎంత నీరస స్థితిలో ఉన్నా సరే వాళ్ళు పని చేయాలి. నేను పని చేయనండి, నాకు వల్ల కాదు, చేత కాదు అనడానికి ఉండదు. వారు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే పని చేయాలి. అట్లీస్ట్ వాళ్ళకి ఒక నీకు జ్వరం కింద ఉంది కదా ఒక ట్యాబ్లెట్ వేసుకొని చెప్పి, లేదా హాస్పిటల్ తీసుకెళ్తాని చెప్పేసి అడిగే అర్హత కూడా వారికి లేదు. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఈనాటి మన దినాల్లో మనం చూస్తే ఎవరైనా మన ఇంట్లోకి పని మనిషిని పెట్టుకోవాలంటే వాళ్ళు ఎటువంటి డిమాండ్ చేస్తారంటే, ఉదయాన్నే ఐదు గంటలకు వస్తానండి, ఇల్లు తుడిచేస్తాను, వాకిలే ముగ్గెట్టేస్తాను, కల్లా వేసేస్తాను, రైస్ కర్రీ వండేస్తాను, టిఫిన్ నేను నెలకి పదిహేను వేలు అని చెప్పేసి డిమాండ్ చేస్తారు. అవునంటారు కాదంటారు? కాకపోతే ఆ దినాల్లో ఇటువంటి డిమాండ్స్కి ఛాన్స్ లేదనమాట. వాడు ఇస్తే తినాలి. అంటే ఇప్పుడు ఎవరైనా పని మనిషి ఫ్రిడ్జ్లో కూరలు అట్టుకెళ్ళి అని చెప్పేసి యజమాని చెప్పింది అనుకో, ఫ్రిడ్జ్లో కూరలు ఎవరు అట్టుకెళ్తారులేమ్మా అని చెప్పేసి పట్టుకెళ్ళడం మానేస్తారు. కానీ అటువంటి దినాల్లో వాడు నీళ్ళు వేసి పెట్టినా తినాలి, గంజి వేసి పెట్టినా తినాలి, కారం వేసి పెట్టినా తినాలన్నమాట. అంటే అంత స్వతంత్రం లేకుండా ఆ వ్యక్తి జీవించేవాడు అనమాట. ఆ వ్యక్తిని బానిస కింద చూసేవారు. ఎంత ఎలాగంటే ఆ వ్యక్తి కింద ఉన్న స్వతంత్రం అంతా కూడా కోల్పోవడం అనమాట.
ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం కూడా ఆఫ్రికా దేశంలో చాలామంది వాళ్ళకున్న పేదరికాన్ని భరించలేక కనీసం బతకాలని బతకడానికి, తినడానికి, ఉండడానికి ఏదైనా నివాసం, ఒక స్థలం కావాలి కాబట్టి వాళ్ళు కూడా బానిసల కింద వెళ్ళిపోయి వేరే వేరే దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు బానిసత్వం చేసేవారు. అయితే రానున్న రోజులు గడిచే కొద్దీ ఆ చట్టం అనేది మొత్తం మొత్తం పూర్తిగా రద్దు చేయబడింది. కాబట్టి ఈ ఫిలోమోను ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారి చేత రక్షించబడిన ఒక వ్యక్తి. ఎవరంట? ఫిలోమోన్ ఎవరు? అపోస్తలుడైన పౌలు గారి చేత రక్షించబడిన ఒక వ్యక్తి, విశ్వాసి. అయితే ఈ ఫిలోమోనికి ఒక బానిస అవసరమయ్యి బజార్లోకి వెళ్ళి ఆ యొక్క బానిసని కొనుక్కుని దాని ఇంటికి తీసుకొచ్చారన్నమాట. ఆ బానిస పేరు ఏంటంటే ఒనేసిము. ఎవరంట? ఒనేసిము. నేను ఫస్ట్ చెప్పింది ఏంటంటే ముగ్గురు క్యారెక్టర్లు చెప్పాను. మొదటిగా ఎవరన్నా? అపోస్తలుడైన పౌలు. రెండో వ్యక్తి ఎవరు? మూడో వ్యక్తి ఎవరు? ఒనేసిము. ఒనేసిము బానిస, ఫిలోమోను యజమాని. అపోస్తలుడైన పౌలు చేత రక్షించబడిన వ్యక్తిగా ఫిలోమోను ఉంటాడు అన్నమాట. అయితే ఈ ఫిలోమోను విశ్వాస అయినప్పటికీ, దేవుని ఎరిగినప్పటికీ, దేవుని తెలుసుకున్నప్పుడు కూడా బానిస కింద చూస్తున్నప్పుడు ఆ బానిసత్వాన్ని భరించలేక తనకున్న స్వతంత్రం కూడా తన యజమాని తీసేసుకున్నాడు. ఎటువంటి అర్హతనికి అడగడానికి లేదు. అటువంటి టైంలో ఆ ఒనేసిముకి తన మీద తనకు అసహ్యం వేసి, చీ ఎందుకు నా బతుకు, నేను ఎట్లా బానిస ఉండడం కంటే ఎక్కడికైనా పారిపోవడం బెటర్ అని చెప్పేసి ఆ ఫిలోమాన్ గారి ఇంట్లోంచి పారిపోతూ పారిపోతూ కొంత డబ్బుని కొంత బంగారాన్ని తీసి పారిపోయాడు పారిపోయాడు అనమాట. ఆ పారిపోయినప్పుడు ఈ ఫిలోమాను వెళ్ళి మనకు అర్థమైన రీతిలో వాక్యాన్ని చెప్పాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ అనే రోమా ప్రభుత్వంలో ఉన్న స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు వాళ్ళు మొత్తం అంతా వెతుకుతున్నప్పుడు ఒక చోట పట్టుకుంటారు ఒనేసిముని. పట్టుకుని జైల్లో వేస్తారన్నమాట. జైల్లో వేసినప్పుడు అదే జైల్లో అదే సెల్లో అపోస్తలుడైన పౌలు గారు సువార్త చెప్పడాన్ని బట్టి ఆయన్ని అదే సెల్లో వేస్తారన్నమాట. అదే బోన్లో ఒనేసిముని కూడా వేస్తారు. మనం చెప్పుకుంటాం కదా, ఎవరైనా సెల్లోకి వచ్చినప్పుడు అదే వంద పోయి వచ్చినప్పుడు మీరు ఏ ఊరండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉన్నారు, ఏంటి అంటే యోగక్షేమం తెలుసుకుంటాం కదా. అదేవిధంగా పౌలు గారు ఉన్న చెర్లసార్లోనే ఒనేసిముని వేసినప్పుడు ఒనేసిము కోసం పౌలు గారు అంతా తెలుసుకున్నప్పుడు ఒనేసిముకి చెప్తామంట, అయ్యా నువ్వు పనిచేసే యజమానుడు ఎవరో కాదు, ఒకప్పుడు నా చేత రక్షించబడిన నా ప్రియకుమారుడు, కాబట్టి నువ్వేం కంగారు పడకు, నేను అన్నీ చక్కదిద్ది నేను తిరిగి నీ యజమాని దగ్గర పంపిస్తాను అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తున్నప్పుడు కొంతకాలం తనకి వేయబడిన శిక్ష ఆ గడిచిన కాలంలో తన హృదయం మారుతుంది. ఒనేసిము ఒక హృదయం మారుతుంది. ఒనేసిము తను తను అనుకుంటాడు, నేను బానిస కింద వచ్చినప్పుడు బానిస పని చేయాలి తప్పించి అట్లా దొంగతనం చేయడం తప్పు, కాబట్టి దేవుణ్ణి నన్ను కనుకరిస్తే నేను తిరిగి నా యజమాని దగ్గరికి వెళ్ళాలని ఆశపడుతున్నప్పుడు, సరే అయితే నీకు ఒక ఉత్తరం రాస్తాను, నీకు ఒక లెటర్ రాసిస్తాను, ఈ లెటర్ తీసుకెళ్ళి నీ యజమాని ఫిలోమోనికి ఇవ్వని చెప్పేసి అన్నప్పుడు ఆ యొక్క ఒనేసిము చాలా భయపడిపోతాడు అనమాట. ఇదేంటి, నేను ఎవరి దగ్గర నుంచి అయితే పారిపోయి వచ్చానో ఆ వ్యక్తి దగ్గర తిరిగి నన్ను పంపిస్తా అని చెప్తున్నారు, ఆ వ్యక్తి దగ్గర తిరిగి పనిలో పెట్టుకుంటాడని చెప్తున్నారు, నేను ఎంతకంటే బాగా చూసుకుంటాడని చెప్పేసి చెప్తున్నారు, నేను వెళ్ళనని చెప్పేసి అన్నప్పుడు ఆ ఒనేసిముకి పౌలు గారు మంచి మంచి మాటలు చెప్పి ఒక ఉత్తరం రాసి తన చేత పెట్టి, తిరిగి నువ్వు జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత తిరిగి నీ యజమాని దగ్గరికి వెళ్ళి ఈ ఉత్తరం ఇవి, ఈ ఉత్తరం చదివిన తర్వాత ఏమవుతుందో నువ్వే చూడు అని చెప్పేసి చెప్తాడనమాట. సరే, తన శిక్షాకాలం పూర్తయింది. పూర్తయిన తర్వాత పౌలు పౌలు గారు రాసిన ఉత్తరాన్ని తీసుకెళ్ళి తన యజమానుడు ఫిలోమోన్కి ఇస్తాడు. ఆ యొక్క ఉత్తరం సారాంశమే ఈ ఫిలోమోన్కి రాసిన పత్రిక. అర్థమైందమ్మా? ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిద్రపోదామన్నా దేవుని స్తోత్రం చెప్దాం. దేవునికి స్తోత్రం. ఓకే, మంచిది. అందరూ నిద్రపోతున్నారు. సరే, ఈ యొక్క పత్రిక బైబిల్లోకి ఎలా వచ్చిందో మనం తెలుసుకున్నాం, ఎవరు రాశారో మనం తెలుసుకున్నాం, ఎవరి కోసం రాశారో మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇందులోంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇందులోంచి మనకి ఎటువంటి ఉపయోగం ఉంది అని వాక్యాన్ని మనం జ్ఞానం చేసినప్పుడు ఎనిమిదవ వచనంలో మనకు రాసిన రాయబడినప్పుడు, కావున యుక్తమైన దాని గురించి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగినది. వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును నేను ప్రేమను బట్టి వేడుకుంటే మరి మంచిదనుకొని నా బంధకంలో నేను కనిన నా కుమారుడు ఒనేసిమును కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు నీకు అతడు మునుపు నీకు నిష్ప్రయోజకుడైన కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరముడు ఆయను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ దేవుని వాక్యంలో సెలవిస్తుంది ఏంటంటే, ఈ చెరసాలలో ఉంటున్న సమయంలో ఈ యొక్క నువ్వు కూడా నా చేత రక్షించబడిన వ్యక్తివే, అదేవిధంగా ఈ వ్యక్తి కూడా దేవుని చేత రక్షించబడ్డాడు. కాబట్టి ఈ వ్యక్తి కోసం నిన్ను నేను బతిమాలుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క ఉత్తరాన్ని చదివి ఈ యొక్క ఉత్తరంలో సారాంశం అర్థం చేసుకుని తను చేర్చుకో అని చెప్పేసి ఈ ఉత్తరం యొక్క సారాంశం. అయితే అక్కడ రాయబడి వచ్చింది ఏమంటుందంటే పదకొండు వచనం, అతడు మునుపు నీకు నిష్ప్రయోజకుడైన కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరకుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇదివరకు ఆ వ్యక్తి నీకు ఉపయోగం లేని వాడు ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే నీకు ఉపయోగకరమైన వాడు ఉన్నాడు, నాకు ఉపయోగకరమైన వాడు ఉన్నాడు, సమాజానికి కూడా ఉపయోగకరమైన వాడుగా ఉన్నాడు. నిజమే, ఒకప్పుడు మనందరం కూడా నిష్ప్రయోజనం అంటే మన వల్ల ఎవరికి ఉపయోగం లేని వారుగా ఉండొచ్చు, మనం వల్ల ఎవరికి మేలు చేయని వారుగా ఉండొచ్చు. కానీ అయితే మనం దేవుని తెలుసుకున్న తర్వాత మనం దేవుడు ఎంతగా దీవిస్తాడంటే మనం ఇతరులకి మేలు చేసేవారుగా ఉండొచ్చు. మన కుటుంబానికి మనం ప్రయోజనకరంగా ఒకప్పుడు లేనప్పటికీ ఇప్పుడు మనం ప్రయోజనకరంగా కూడా మనం దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎప్పుడు మనం దేవుని వాక్యంలో వర్ధిల్లినప్పుడు, ఎప్పుడు మన దేవుని వాక్యంలో విస్తరింపజేసినప్పుడు, ఎప్పుడు మన దేవుని వాక్యాన్ని దేవుని పాదాల చెంత మనం వచ్చినప్పుడు మన మనసు మారినప్పుడు, మన హృదయం కూడా మారినప్పుడు, మనం ఇప్పుడు ఇప్పటి వరకు మన కుటుంబానికి, సమాజానికి ఉపయోగకరంగా లేనప్పుడు కూడా మన దేవుని ప్రేమ మనలో ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఏమవుతుందంటే సంఘానికి, కుటుంబానికి, మనకి ప్రయోజనకరంగా కూడా ఉంటాం. చాలామంది ఒకప్పుడు చాలా దారుణంగా జీవించిన వాళ్ళు ఉంటారు. ఒకప్పుడు దేవుని ఎరగకుండా చాలా విపరీతంగా ఇతరులను కొట్టి దూషించి, ఇతరుల్ని మర్డర్ చేసి చాలా రకరకాలుగా బ్రతికిన వారు ఉంటారు. ఎప్పుడైతే దేవుని ప్రేమ వాళ్ళలో వస్తుందో, ఎప్పుడైతే దేవుని వాళ్ళు తెలుసుకుంటారో హృదయం మారిపోతుంది, వారి జీవితం మారిపోతుంది. అప్పుడు మనం అనుకుంటాం, అరే ఇదివరకు ఉన్నవాడు ఈడేనా, ఇదివరకే కనబడితే రాళ్ళు ఇచ్చిన కొట్టేసేవాడు ఈడేనా, ఇదివరకు కనబడితే తన్నేసి తిట్టేసేవాడు ఈడేనా, ఇప్పుడేంటరా ఇంతలా మారిపోయాడు అని చెప్పేసి చాలామంది మన కోసం అనుకుంటారు. అవునా కదా? ఎందుకు అనుకుంటారంటే ఇదివరకు మనం ఉన్న స్థితి వేరు, ఉన్న సంబంధం వేరు, ఉన్న జన సమూహం వేరు. కానీ దేవుని తెలుసుకున్న తర్వాత మనం ఎవరితోనూ అంటుకట్టుబడి ఉంటాం? దేవునితో అంటుకట్టుబడి ఉంటాం. దేవునితో అంటుకట్టుబడి ఉంటాం. మనం ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకప్పుడు నా వ్యక్తిగత సాక్ష్యానికి వస్తే, ఒక వ్యక్తి దేవుని చేతిలో ఉంటే, దేవుని సేవకుడి కింద చేతిలో ఉంటే ఆ వ్యక్తికి దేవుడు ఎంత దీవెనలు అనుగ్రహిస్తాడో, ఎంతగా ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడో ఒక ఉదాహరణ చెప్పాలంటే నా జీవితమే. అదే వ్యక్తి దేవుడికి దూరంగా, దేవుని వాక్యానికి దూరంగా, దేవుని యొక్క ప్రసన్నతకు దూరంగా ఆ వ్యక్తి జీవిస్తే ఆ వ్యక్తి ఎంత పతనం అయిపోతాడో, ఆ వ్యక్తి ఎంత నాశన స్థితిలోకి వెళ్ళిపోతాడో కూడా నేనే కారణం. ఒకప్పుడు దేవుడు నన్ను వాడుకున్న విధానం చూస్తే చాలా గొప్పగా వాడుకున్నాడు. సంఘాన్ని నడిపించేవాడిని. నేను నరసాపురంలో ఉన్న ఒక గొప్ప దైవ దగ్గర, ఒక మినిస్ట్రీ కలిగిన సేవకుల దగ్గర పనిచేసేవాడిని. ఒక బైబిల్ కాలేజ్కి ఇన్ఛార్జ్గా చేసేవాడిని. ఆ టైంలో ఆయన సంఘానికి ఎటువంటి మినిస్ట్రీ పరంగా రావడానికి అవకాశం లేదు, నేనే వెళ్ళి సంఘాన్ని నడిపించి వాక్యం చెప్పి వచ్చేవాడిని. అటువంటి స్థితిలో ఉన్న నేను ఈ లోక సంబంధాలు కొనుక్కున్న నా కుటుంబ పరిస్థితి నిమిత్తం దేవునికి దూరం అయిపోయాను. ఒకప్పుడు దేవుని దగ్గర ఉంటున్నప్పుడు నాకు సమాజంలో చాలా మంచి పేరు ఉండేది. సొసైటీలో పలానా వ్యక్తి అంటే ఓ చాలా మంచివాడు వ్యక్తి ఉండేది. కానీ ఎప్పుడైతే నేను దేవుని విడిచిపెట్టేసానో, నా సొంత నిర్ణయాలతో, నా సొంత ఆలోచనతో నేను ముందుకెళ్ళానో, నేను మొత్తం పతనం అయిపోయాను. జీరోకి వచ్చేసాను అనమాట. నేను ఇంట్లోంచి కూడా బయట రావడానికి కూడా భయపడేవాడిని. అంటే అంతగా నేను చాలా చిక్కుల్లో, ఈ ఊబుల్లో కూరుకుపోయాను. కాకపోతే దేవుడి చిత్తాన్ని బట్టి దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా చేయి విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా శిక్షకి పాత్రంగా చేయడు. మనల్ని దీవిస్తాడు. మనం ఆయనతో అంటగట్టబడి ఉన్నప్పుడు, ఆయన చేయి విడవకుండా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తిరిగి మనం నేను దేవుణ్ణి బాగా దగ్గర అవ్వాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసినప్పుడు దేవుడు తిరిగి తన సేవలకు మరలా వాడుకోవడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఒకప్పుడు ఈ ఒనేసిము అనే వ్యక్తి నిష్ప్రయోజనం కింద ఉండొచ్చు, నీ నీ కుటుంబంలో బానిస కింద జీవించవచ్చు, నీకు కుటుంబంలో పనిచేసేవాడి కింద జీవించవచ్చు. అయితే అది ఒకప్పుడు. ఇప్పుడైతే ఆ వ్యక్తి నీకు ప్రయోజనకరంగా ఉన్నాడు, అంటే నీకు ఉపయోగపడేవాడుగా ఉన్నాడు, నాకు ఉపయోగపడేవాడుగా ఉన్నాడు, సమాజానికి ఉపయోగపడేవాడుగా ఉన్నాడు. మనలో కూడా చాలా మంది ఒకప్పుడు బానిసంగా జీవితాలు జీవిస్తున్న వారమే. మనలో కూడా చాలా మంది కొన్ని కొన్ని ఇంటికి బానిస కింద జీవిస్తున్నారు. కొంతమంది తాగుడికి బానిస అవుతారు, కొంతమంది మొబైల్కి బానిస అవుతారు, కొంతమంది వేరే వేరే ఇతర విషయాలకు బానిస అవుతారు. కానీ ఎప్పుడైతే మనం దేవుని తెలుసుకుంటామో, మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించుకుని ఆయన సన్నిధిలో మోకరిస్తామో, దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. ఒకప్పుడు మన మనల్ని చీ అన్న వారే ఇప్పుడు దేవుడు మనలో ఆ ప్రేమ ఉంచడం బట్టి మన చేతులెత్తి నమస్కరిస్తాడు. ఎందుని బట్టి పేరు వస్తుంది మనకి? దేవుని బట్టి వస్తుంది. కాబట్టి ఈ ఒనేసిము గారు ఈ లెటర్ రాసుకెళ్ళినప్పుడు ఈ లెటర్లో ఉన్న వాక్యం ఏంటంటే, ఒకప్పుడు ఉపయోగం లేని వాడిగా ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే నీకును నాకును సంఘానికి ఉపయోగకరంగా ఉన్నాడు కనుక పన్నెండు వచనం, నా ప్రాణం వంటి వాడైన అతనితో నీ యొద్ద తిరిగి పంపి ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకంలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము నిమి చేయు నిమిత్తము నా యొద్ద అతనిని నుంచుకొనవలెనని ఉంటిని. కానీ నీ ఉపకారం బలవంతం చేతనైనను కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమీ చేయుటకు నాకు ఇష్టం లేదు. అతడిక మీదట దాసునిగా ఉండక దాసుని కంటే ఎక్కువగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమును ప్రభు విషయమును మరి విశేషముగాను నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ నేను చెప్పింది అందరికీ అర్థమవుతుందమ్మా? అర్థమవుతుందా లేకపోతే అర్థమవుతున్నట్టుగా అనిపిస్తుందా?
అర్థం అర్థమవుతుంది.
అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ లాస్ట్లో క్వశ్చన్ అవర్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. అంటే మీరు ఎంతవరకు విన్నారు, అసలు విన్నారా లేదా అని చెప్పేసి. అయితే భయపడకండి. అయితే ఈ ఫిలోమోన్ ఈ లెటర్ రాసుకెళ్ళిన తర్వాత ఈ వాక్యం విన్న తర్వాత అందులో ఏముంటుంది? మీరు జనరల్గా ఆలోచించండి. ఒకడు మన ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్న వ్యక్తిని దేవుడు తెలుసుకున్నాడని, దేవుని ఎరిగాడని తిరిగి అతడు యజమాని దగ్గరికి వచ్చినప్పుడు తిరిగి చేర్చుకుంటారా చేర్చుకోరా? చెప్పాలి. జనరల్గా ఆలోచిస్తే చేర్చుకుంటారా చేర్చుకోరా?
చేర్చుకోవాలి.
ఒకవేళ మామూలుగా మనం మంచి స్థానంలో ఉండి మన ఇంట్లో ఒకడు పనిచేసి ఒక లక్ష రూపాయలు బంగారం, సారీ ఒక లక్ష రూపాయలు క్యాష్, ఒక పది బస్తాలు బంగారం పట్టుకెళ్ళిపోయాడు. ఒక పది నెలల్లో ఒక సంవత్సరం జైల్లో ఉన్నాడు, తిరిగి వెనక్కి వచ్చాడు. వాడిని మనం ఏం చేస్తాం? మనకు కనపడితే చెప్పాలి. మనం ముందుగా మనం మనుషులం కాబట్టి మనం ఏం చేస్తామంటే, మనలో దేవుని ప్రేమ ఉన్నా లేకపోయినా, కొంతమంది దేవుని ప్రేమ ఉన్నప్పుడు కూడా ఆ క్షణంలో ఆడిపోయిన డబ్బు ఆ బంగారం గుర్తొచ్చి వాడిని చితక్కొట్టేస్తారు. అయితే అదే వ్యక్తి ఒనేసిము తిరిగి తన యజమాని దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చి చూ వచ్చినప్పుడు, ఈ లెటర్ చూపించినప్పుడు, ఆ లెటర్ చదువుతున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఒకప్పుడు ఎలాగైతే నువ్వు నా చేత రక్షించబడ్డావో ఇప్పుడు అదేవిధంగా ఈ వ్యక్తి కూడా రక్షించబడ్డాడు, దేవుని తెలుసుకున్నాడు. కాబట్టి ఇతడు ఇక నుంచి తప్పు చేయడు, ఇక నుంచి ఎటువంటి తప్పిదం చేయకుండా నీకు నాకు సంఘానికి సమాజానికి ఉపయోగకరంగా ఉంటాడు. కాబట్టి నన్ను నిమిత్తం నీ ప్రేమ చెప్పిన ఇతన్నే నువ్వు చేర్చుకో. ఎలా చేర్చుకోమంటున్నాడు? దాసుడి కింద కాకుండా, అంటే పని మనిషిగా కాకుండా, బానిస కింద కాకుండా, దాసునిగా కాకుండా మంచి వ్యక్తిగా తను చేర్చుకున్నాడు. ఇంకా చెప్పాలంటే నీ సహోదరునిగా చూడమంటున్నాడు, అంతకంటే ఎక్కువగా చూడమంటున్నాడు. సాధ్యమంటారా? కష్టమే. మన ఇంట్లో దొంగతనం చేసి తిరిగి వెళ్ళిపోయిన వ్యక్తి తిరిగి మన దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నువ్వు సరేరా, నువ్వు నా తమ్ముడు ఇక్కడి నుంచి అని చెప్పేసి మనం ఎవరన్నా హక్ చేసుకుంటామా? హక్ చేసుకోం. ఎందుకంటే వాడు మన ఇంట్లో నుంచి పట్టుకెళ్ళిపోయాడు కాబట్టి మళ్ళీ ఎప్పుడు ఏం పట్టుకెళ్ళిపోతాడని భయపడతా ఉంటాం. కానీ ఇక్కడ దేవుని చేత రక్షించబడిన వ్యక్తి అయిన ఫిలేమోను ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఈ ఉత్తరం? తన ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి పౌలు గారి దగ్గర నుంచి ఈ ఉత్తరం వచ్చింది కనుక ఈ ఉత్తరం చదివిన తర్వాత ఫిలేమోను ఏం చేశాడు? ఒనేసిముని తిరిగి హక్కును చేర్చుకున్నాడు. ఎలా చేసుకున్నాడు? దాసుని కింద కాదు, బానిస కింద కాదు, పనోడి కింద కాదు, తన సొంత తమ్ముడి కింద, తన సొంత సహోదరుని కంటే ఎక్కువగా ప్రేమించాడంట. తన సొంత కుమారుడు ఎలా చూసుకుంటాడో అదేవిధంగా ఒనేసిముని కూడా ఆయన హక్కును చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇందులోంచి మనం చదవబడిన వాక్యంలో తను దొంగతనం చేయడం, జైల్లోకి వెళ్ళడం, పౌలు గారి చేత కొన్ని మంచి మాటలు వినడం, తిరిగి ఉత్తరం తీసుకురావడం, ఫిలోమానికి అందించడం, ఫిలోమానికి వాక్యాన్ని చదవడం, ఈ వాక్యం ఈ యొక్క లెటర్ చదివిన తర్వాత తనని తిరిగి చేర్చుకోవడం అంతా బాగానే ఉంది. అయితే ఇందులోంచి మనం ఏం నేర్చుకోవాలి? మనం దేవుని ప్రేమ మనలో ఉంటే ఇతరులను కూడా మనం క్షమిస్తాం. దేవునికి స్తోత్రం. మన ఎడల తప్పుదనం చేసిన వారిని కూడా మనం క్షమించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం ఏం చేస్తున్నాం? మన మన ఎడల తప్పిదం చేసిన వారిని ఎవరిని క్షమిస్తున్నాం? మనం క్షమించట్లే. ఇంకా నాశనం అయిపోవాలి, ఇంకా పతనం అయిపోవాలి, అది నాశనం అయిపోవాలి, కాళ్ళు ఇరిగిపోవాలి, చేతులు ఇరిగిపోవాలి అని చెప్పేసి శాపనగారంలో పెడుతున్నాం. అది మనలో ఉన్న దేవుని ప్రేమ. కాకపోతే పౌలు గారిలో ఉన్న ప్రేమ ఫిలోమోన్లో ఉంది. ఎలాగంటే తన ఇంట్లో దొంగతనం చేసి బానిస కింద బతికే వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు కూడా వచ్చి తిరిగి తన యజమాని దగ్గర చేరినప్పుడు యజమానుడు ఎలా చేశాడంటే దాసు కింద కాకుండా, పనివాడి కింద కాకుండా తన సహోదరునిగా అంతకంటే ఎక్కువగా చేసుకున్నాడు. నిజమే, ఈ లోకంలో జీవిస్తున్నట్టు మనం కనుక మనం కంపేర్ చేసుకుంటే మా తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఎవరున్నారు అంటే ఫిలేమోను ఉన్నాడు.
అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు సాదృశ్యంగా ఉన్నాడు, ఒనేసిము మనకి సాదృశ్యంగా ఉన్నాడు. మన పాపాల చేత, మన అపరాధాల చేత దేవునికి దూరం అయిపోయారు. అయితే మనం బట్టి ఎవరు వేడుకుంటున్నారు? తండ్రి అయిన క్రీస్తు క్రీస్తు వేడుకున్నాడు. ఎవరిని? తండ్రి అయిన దేవుణ్ణి. ఏ విధంగా అయితే ఒనేసిము కోసం పౌలు గారు వేడుకున్నారో అదేవిధంగా మన నిమిత్తం, మన పాపాల నిమిత్తము తండ్రి అయిన దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు వేడుకుంటున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు మనం ఇతరుల్ని ప్రేమించే వారిగా ఉండాలి, ఇతరుల కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. మన కోసం మనమే ప్రార్థించుకోవాలి, ఇంక ఇతరుల కోసం ఏం ప్రార్థన చేసుకుంటూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ పౌలు గారు రాసిన ఈ ఫిలేమోను మన పత్రిక కనుక మనం సరిగ్గా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచన చేసుకున్నప్పుడు ఇరవై ఐదు వచనాల్లో ఇందులో చాలా విషయాలు ఉన్నాయి కానీ చెప్పడానికి టైం లేదు. కాబట్టి మనలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒనేసిము ఏ విధంగా అయితే తప్పిపోయి తిరిగి వచ్చి దేవుని దగ్గర, తన యజమాని దగ్గర, ఫిలేమోను గారి దగ్గర నమ్మకంగా యథార్థంగా పనిచేసుకుంటూ ఉన్నాడు. ఇదివరకు ఉన్న స్థితి వేరు, ఇదివరకే బానిస కింద ఉన్నాడు. అది ఇప్పుడు కూడా బానిస కింద ఉంటాడా? ఉన్నాడు. ఇదివరకే తనకు తినడానికి సరైన తిండి పెట్టకపోవచ్చు, పడుకోవడానికి సరైన ఒక రూమ్ ఉండ ఇవ్వకపోవచ్చు, కట్టుకోవడానికి సరైన బట్ట ఇవ్వకపోవచ్చు, లేకపోతే తనకంతా తనకు స్వేచ్ఛ అనేది ఇవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడైతే ఎవరి దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చాడు? హెడ్ అంటే తండ్రి అయిన దేవుని యొద్ద, అంటే ఉదాహరణ చెప్తుంది, తండ్రి అయిన దేవుని యొద్ద నుండి ఆ లెటర్ తీసుకొచ్చినట్టు విధంగా పౌలు గారి దగ్గర నుంచి తీసుకొచ్చాడు. కాబట్టి ఆ లెటర్కున్న పవర్ ఎట్లాంటిదంటే తనకున్న స్థితి మారిపోయింది. మంచి ఏసీ రూమ్ ఇచ్చి ఉంటాడు నన్ను అడిగితే, మంచి బెడ్ ఇచ్చి ఉంటాడు, మంచి ఫుడ్, వాడికి బిర్యానీ కావాలితే బిర్యానీ, లేకపోతే ఏది కావాలితే అది నీ ఇష్టం, తిను తాగు ఎంజాయ్ చేయని ఉంటాడు. ఎందుకు? తన వ్యక్తి ఎవరి దగ్గర తీసుకొచ్చాడు? పౌలు గారి దగ్గర తీసుకొచ్చాడు. ఆ లెటర్కి అంత పవర్ ఉంది. అదేవిధంగా పాపులైనటువంటి మనం మన నిమిత్తము తండ్రి అయిన దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వేడుకున్నప్పుడు దేవుడు మనల్ని మన పాపాలని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం దేవుడు ఒకసారి క్షమించాడు కదా అని చెప్పేసి మరలా మనం తప్పు చేసాం అనుకోండి, దేవుడు చూద్దాం ఊరుకోడు, ఏపేస్తాడు మన అందరినీ. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలంటే తప్పుదాల చేత అపరాధాల చేత మనం తప్పువారుగా ఉండవచ్చు. తిరిగి దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఒనేసిము ఏ విధంగా అయితే తన యజమాని దగ్గర నమ్మకంగా పనిచేశాడో, స్థితి మారిపోయిందో, మనం కూడా దేవుని యొద్ద తిరిగి వచ్చినప్పుడు అదే విధంగా ఉన్నప్పుడు మన స్థితి మారుస్తాడు దేవుడు, మన పరిస్థితి మారుస్తాడు. కాబట్టి అటు రీతి అటు రీతిగా మనందరం మన సంఘం ఉండలాగా ఉండాలని మనం ప్రభు పేట మనవి చేస్తూ దేవుడు తన వాక్యం మన కొరకు దీవించును గాక.